Welcome to CRB9 news.
Kakinada జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ మరియు జిల్లా న్యాయ సేవాధికార సంస్థల ఆదేశాల మేరకు కిర్లంపూడి మండలం కిర్లంపూడి పంచాయతీ కార్యాలయం ఆవరణములో రోడ్డు ప్రమాదాల నివారణపై న్యాయ అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. మండల లీగల్ సర్వీస్ కమిటీ ఆధ్వర్యంలో జరిగిన ఈ సదస్సులో కిర్లంపూడి సబ్ ఇన్స్పెక్టర్ జబీర్, ప్రత్తిపాడు కోర్టు ప్యానెల్ న్యాయవాదులు బుగత శివ, అవసరాల దేవి, గ్రామ పెద్దలు గుడాల రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
హెల్మెట్ ఉపయోగం, సీట్ బెల్ట్ ఉపయోగం ఇటువంటి విషయాల మీద అవగాహన కోసం ఈ సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇందులో మేము చెప్పాల్సింది ఏంటంటే, ఈ న్యాయ అవగాహన సదస్సు ఎందుకంటే, ఈ కార్యక్రమానికి న్యాయ అవగాహన సదస్సు ఏంటంటే, జనరల్గా హెల్మెట్ పెట్టుకోవాలని, సీట్ బెల్ట్ పెట్టుకోవాలని, రోడ్డుకి ఎడం వైపునే ప్రయాణం చేయాలని, ఎడం వైపునే నడవాలని, లైసెన్స్ ఉండాలని, పొల్యూషన్ ఉండాలని, బండికి ఇన్సూరెన్స్ ఉండాలని, ఇవన్నీ కూడా అందరికీ తెలిసిందే. అయితే చట్ట ప్రకారంగా చట్టంలో ఉన్నటువంటి ఏం పనిష్మెంట్లు ఉన్నాయో అవన్నీ లేకపోతే, లేదు దానికి ఎటువంటి శిక్షలు చట్టాల్లో కోర్టులో ఉన్నాయనే దానికి ఈ న్యాయ అవగాహన సదస్సు ఉద్దేశించబడింది. జనరల్గా మీకు ఈ జూలై 1వ తారీఖు నుంచి కేంద్ర ప్రభుత్వం కొత్త చట్టాలను ప్రవేశపెట్టింది. కొత్త చట్టాలంటే
అంటే మేము గట్టిగా ఉండాలి. మేము గట్టిగా ఉండాలంటే వీళ్ళు రాకూడదు. అదే జరిగేది. ఈ మీటింగ్ వల్ల అందరికి ఉపయోగపడాలంటే ఏం చేయాలి? మేము లాని గట్టిగా ఇంప్లిమెంట్ చేయాలి. మేము ఇంప్లిమెంట్ చేస్తే మీరు ఎవరు బయటికి రారు. ఇక్కడికి సార్ సంతకి వెళ్తున్నాం, లేదా రోడ్డు మీదకి వస్తున్నాం, ఎంఆర్ ఆఫీస్కి వెళ్తున్నాం, పోలీస్ స్టేషన్కి వస్తున్నాం అంటారు. మళ్ళీ ఎవరో ఇందులో బాగా చదువుకున్నాడు, హైకోర్టులో ఆర్డర్ ఉందండి, 15 కిలోమీటర్ల లోపల అయితే హెల్మెట్ అవసరం లేదన్నారండి అని ఎవరో ఫోన్ చేసి ఒక ఆర్డర్ కాపీ చూపిస్తాడు మాకు, ఏదో గొప్పకి. ఇంతకీ 15 కిలోమీటర్లు యాక్సిడెంట్ అవదా? వాడు చావడా? ఎవడైనా సస్తాడు, నేనైనా సస్తా, ఎవరైనా సస్తారు. హెల్మెట్ పెట్టుకుంటే మీకు మంచిది, మాకు కాదు. మేము ఫైన్ వేస్తాం, ఎవరికి వేస్తాం? మీకు వేస్తాం. మీరు కడతారు, ఎవరు కడతారు? గవర్నమెంట్ కడతారు, అంతేనా? అందుకని మీరు జరగరాని నష్టం ఏమైనా జరిగిందనుకోండి, మీ కుటుంబం రోడ్డు మీదకి వస్తుంది, మీ ఇంట్లోనే ఓ నష్టం. మాదేం పోతే మేము మీటింగ్లు పెడతాం, మేము మా జాగ్రత్త.